కర్నూలు జిల్లా ఆదోనిలో ఓ పెద్ద మనిషి బ్రతకుండగానే చనిపోయాడంటూ నకిలీ డెత్ సర్టిఫికెట్ పుట్టించి కోట్లు విలువ చేసే పొలాన్ని అక్రమదారులు తమ పేరు మీద రిజిస్టర్ చేయించుకొని పొలంలో వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముతుండగా, ఇది తెలుసుకున్న పెద్దాయన నేను బ్రతికే ఉన్నానంటూ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళి సబ్ రిజిస్టర్ ఆఫీసు ముందు ధర్నా చేయడంతో మొత్తం విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన ఇప్పుడు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నది. డబ్బుంటే కాజేస్తారని భూమి కొంటే చివరికి భూమి కూడా కాజేస్తారా అంటూ అందరూ షాక్కు గురవుతున్నారు. ఆ పెద్దాయన పేరు మీద ఉన్న భూమి ఆన్లైన్లో ఉన్నది, ఎలా కొట్టేశారంటూ అందరూ అవాక్కవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఎగ్గటి ఈశ్వరయ్య అనే వ్యక్తికి మండగిరి పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఒకటిలో ఏడు పాయింట్ యాభై ఒకటి ఎకరాలు, దీని విలువ సుమారు మూడు కోట్ల తొంభై లక్షల అరవై వేల రూపాయల భూమి. మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే దీనికి ఆరింతలు విలువ చేస్తుందన్న ప్రచారము ఉన్నది. ఆ భూమి యజమాని ఈశ్వరయ్య చనిపోయినట్టు నకిలీ డెత్ సర్టిఫికెట్ పుట్టించి ఆముదాల భాస్కర్ అనే వ్యక్తి నేనొక్కడనే కొడుకునంటూ ఫ్యామిలీ సర్టిఫికెట్ పుట్టించి పెద్ద మర్రివీడు గ్రామానికి చెందిన సాకలి ఈరన్న అనే వ్యక్తి పేరు మీద జనరల్ పవర్ ఆఫ్ పట్టా కల్పిస్తూ రిజిస్టర్ చేశాడు. రెండు వేల తొమ్మిదిలోనే ఈశ్వరయ్య మృతి చెందినట్టు, అతని కొడుకుగా ఆముదాల భాస్కర్ సాకలి ఈరన్న పేరు మీద జీపీ అయినట్టు సబ్ రిజిస్టర్ తెలుపగా ఒక్కసారిగా ఈశ్వరయ్య కుమారులు ఆశ్చర్యపోయారు. ఈశ్వరయ్యతో పాటు కుమారుడు మోహన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా బాధితులపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. అందుకే ఈరోజు ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జిల్లా సబ్ రిజిస్టర్ అధికారి అక్రమ రిజిస్ట్రేషన్పై ఆఫీసులో రికార్డులు తనిఖీ చేసి అక్కడ పనిచేస్తున్న సిబ్బందితో మాట్లాడి వివరాలు కనుక్కొని పై అధికారులకు ఫిర్యాదు చేస్తానంటూ మీడియాకు తెలియజేశారు.
పవన్ కుమార్ అండి. మాది మండగిరి మూడు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్, ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు. మా భూమి ఎన్హెచ్ లో పోయింది కాబట్టి మిగతా భూమి ఆరు వందల ఎకరా- ఎవరో మా నాయనని చంపి వాళ్ళ పేరు పైన డెత్ సర్టిఫికేట్ ఒకటి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించి మా ప్రాపర్టీని వేరే వాళ్ళ పైన రిజిస్టర్ చేసుకు చేసుకున్నారు. దీంట్లో రిజిస్టర్ ఎంత వాటా ఉందో తెలియదు కానీ రిజిస్టర్ ఆఫీస్ లో ఇది సెకండ్ టైం ఇది ఇలాంటి ఫ్రాడ్ జరగడము. ఇది ఇలాంటి వేరే చర్యలు తీసుకోకూడదని మేము కోరుకుంటున్నాము.
ప్రాపర్టీ విలువ ఎంత ఉంటుంది?
ప్రాపర్టీ విలువ ఏం లేదు, రిజిస్టర్ వాల్యూ ప్రకారం మూడు కోట్ల తొంభై లక్షల అరవై వేలు. మూడు ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు.
అన్న, అట్లే ఇది డెత్ సర్టిఫికేట్
డెత్ సర్టిఫికేట్ కూడా ఒకసారి ప్రూఫ్, తహసీల్దార్ ఆఫీస్ నుంచి కూడా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్.
పర్సన్.
పర్సన్ బతికే ఉన్నాడు ఇక్కడ.
డెత్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇచ్చారు?
రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు. పదహైదు ఏడు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు.
ఇంకోటి ఏమంటే అయినా ఏ- ఏ విధంగా ఇచ్చారంటే ఎగిటి ఈశ్వరప్ప ఊరా సుబ్బారాయుడు అని ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. ఇంకోటి ఏమంటే డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది కూడా పంచాయత్ ఆఫీస్ రేణుక ఎక్స్ పంచాయత్ సెక్రటరీ ఇస్తారు గ్రీనింగ్, ఎవరో రేణుక అంట. ఇంకోటి ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ వచ్చి ఇంకోటి ఇంకో చాలా పెద్ద విషయం ఏమంటే మా నాయన పదహైదు ఏడు రెండు వేల తొమ్మిదిలో చనిపోతే ఇది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో పుట్టించారు. అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించిన తర్వాత డెత్ సర్టిఫికేట్ పుట్టించారు అనమాట. అది కూడా ఎట్లా, ఎగిటి Amdala Bhaskar son of son twenty eight married only ఒకటే ఉన్నట్టు, కానీ భార్య కూడా లేదన్నట్లు చెప్పారు. రిజిస్టర్ వచ్చి ఈ డాక్యుమెంట్ ముప్పై ఒకటి పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగులో అయ్యిందండి. ఇంకోటి యాజ్ is comparison ఇక్కడ చూసే ఏడో నెల చనిపోయిందే ఆరో నెలలోనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించారు అనమాట. ఇంకోటి ఏమంటే డెత్ సర్టిఫికేట్ తర్వాత ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇస్తారు, కానీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు వీళ్ళు. అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఏదైనా కానీ మేనేజ్ చేయగలరు అనేది మన అధికారులు ఎంత కళ్ళు మూసుకొని ఉన్నారు అనేది ఇది ఒక నిదర్శనం. ఆ ఇంకోటి ఏమంటే సబ్ రిజిస్టర్ ఈ విషయంలో భారీగా ముడుపులు అందినాయి. మాకు ఒక విషయం తెలిసింది, దగ్గర దగ్గర ఒక ఫిగర్ అనా ఏదైనా రిజిస్ట్రేషన్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మా నాయన బతికే ఉన్నప్పుడు కూడా ఇక్కడే ఉన్నాడు. కుమార్ ఆయన కొడుకు, ఈయన మా తమ్ముడు సునీల్, ఈయన మా నాయన గారు ఎగిటి ఈశ్వరప్ప గారు. అనా మా పేరు మోహన్ కుమార్ అన్నా.
ఈశ్వరప్ప అనే వ్యక్తి ఫిర్యాదుదారుడు వచ్చినాడు పోలీస్ స్టేషన్కి వచ్చి. సబ్ రిజిస్టరు, తర్వాత అతని స్టాఫ్ ఇద్దరు సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, మరియు ఒక డాక్యుమెంట్ రైటరు, తర్వాత వేరే ఊరు ఎమ్మిగనూరు వ్యక్తి, ఇంకో వ్యక్తి నంద్యాల వ్యక్తి, ఇద్దరు కలిసి అందరూ కలిసి కుట్ర పన్ని అతని అతను బతికున్నా కూడా చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ సృష్టించి ఈ భాస్కర్ అనే వ్యక్తిని అతని కొడుకుగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సృష్టించి అతని కొడుకు ఈరన్నకు అమ్మినట్లుగా జీపీఏ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ జీపీఏ ఆధారంగా దాన్ని ఆ పొలాన్ని అమ్మడానికి ప్రయత్నిస్తుంటే ఈ ఫిర్యాదుదారుడు వచ్చి ఆన్లైన్లో చూసి అతని పేరు అతను అతను బతికే ఉన్నాడు కాబట్టి అతను చూసి ఈ ఫ్రాడ్ కనుక్కొని మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేసుకొని సిఐ టూ టౌన్ సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. డి సోమన్న, ఏమి డి సోమన్న డిఎస్పి ఆదోని.